ఐనవోలు దేవాలయంలో ఏర్పాటు చేసిన గణపతి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు మార్నేని. ఐనవోలు మండల కేంద్రంలోని ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుని నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆలయంలో ఏర్పాటు చేసిన గణపతి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, టెస్కాబ్ చైర్మన్ మార్నేని రవీందర్రావు తొలుత ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో ఎమ్మెల్యే నాగరాజు, చైర్మన్ మార్నేనిలను స్వాగతం పలికారు. అనంతరం ఆలయ అర్చకులు వేదమంత్రాలతో ఎమ్మెల్యే నాగరాజు, చైర్మన్ మార్నేనిలను ఆశీర్వదించి స్వామివారికి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కమ్మగోని ప్రభాకర్ గౌడ్, ఆలయ ధర్మకర్తలు, మండల గ్రామ స్థాయి నాయకులు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికేశేభ్యో లక్ష్మీరాష్ట్రశ్రియాముఖేంద్రయ సమర్పయామి.
Okay, ready sir. Okay sir.
వర్తమాన వ్యవహారికచాంద్రమానేన స్వస్తి విశ్వావసన
సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమన్మహాగణాధిపతయే నమః.
ఇప్పటికే కాదు.
దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి, మళ్ళొక్కసారి దండం పెట్టుకోండి అందరూ కూడా.
దానవేంద్రో మహాబలః తేన త్వాం పరిబధ్నామి.